జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం ఎనిమిది. శని భగవానుడు గోచారవశాత్తే కాదు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి అద్వితీయమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. తప్పనిసరిగా తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆదాయ మార్గాలను మీరు పెంచుకుంటారు. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. ఇప్పుడు చేసే కొలువు కంటే, అంటే ఉద్యోగం కంటే కూడా మెరుగైనటువంటి వృత్తిని, ఉద్యోగాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం ఆరు. ఇది శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం అవబోతున్నాయి. వివాహ జీవితం అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి అంశాలు అవ్వచ్చు. కోపాన్ని అదుపులో పెట్టుకోకపోతే మాత్రం వృశ్చిక రాశి జాతకులకు సంబంధించినటువంటి అంశాలు, సంబంధ బాంధవ్యాలు దెబ్బతినేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇది మానసికంగా తీవ్రమైనటువంటి ఆందోళనకి కారణమవుతుంది. కాబట్టి ఈ అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగుంటాయనో, ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల కోసం ఎదురు చూస్తున్న మీకు సమయం, కాలం అనుకూలించినప్పటికీ కొన్ని పరిస్థితుల్లో పరిస్థితులు మిమ్మల్ని మరింత పరీక్షలకు నెట్టుతాయి.